నేపాల్లో హింస మరియు అశాంతి పెరుగుతున్న నేపథ్యంలో, భారతదేశం తన పౌరుల భద్రతను నిర్ధారించడానికి కీలకమైన చర్యలు తీసుకుంది. సోషల్ మీడియా నిషేధం మరియు అవినీతికి వ్యతిరేకంగా జనరేషన్ జెడ్ నేతృత్వంలో ప్రారంభమైన నిరసనలు ఇప్పుడు హింసాత్మకంగా మారాయి. రాజధాని ఖాట్మండుతో సహా అనేక నగరాల్లో అల్లర్లు మరియు విధ్వంసం జరిగినట్లు నివేదికలు ఉన్నాయి. నిరసనకారులు మరియు భద్రతా దళాల మధ్య జరిగిన ఘర్షణల్లో యువ నిరసనకారులు ప్రాణాలు కోల్పోయారు. ఈ తీవ్రమైన పరిస్థితిపై భారత ప్రభుత్వం వెంటనే స్పందించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఢిల్లీలో ఉన్నత స్థాయి భద్రతా కమిటీ సమావేశానికి అధ్యక్షత వహించారు. నేపాల్లో జరిగిన హింసను హృదయ విదారకం అని అభివర్ణించిన ఆయన, నేపాల్ పౌరులు శాంతి మరియు క్రమాన్ని పాటించాలని విజ్ఞప్తి చేశారు. విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ మా నేపాల్లోని భారతీయ పౌరులకు ప్రయాణ సలహాను జారీ చేసింది. ఇంట్లోనే ఉండాలని మరియు అవసరం లేని ప్రయాణాలను వాయిదా వేయాలని వారిని కోరింది. అదే సమయంలో, భారతదేశం అక్కడ చిక్కుకున్న తన పౌరులను రక్షించడానికి ఒక భారీ ఆపరేషన్ ప్రారంభించింది. ఖాట్మండులోని త్రిభువన్ అంతర్జాతీయ విమానాశ్రయం తాత్కాలికంగా మూసివేయబడిన తర్వాత, ఎయిర్ ఇండియా మరియు ఇండిగో వంటి విమానయాన సంస్థలు ప్రత్యేక విమానాలను ప్రారంభించాయి. యాత్రికులు మరియు పర్యాటకులతో సహా అన్ని భారతీయ పౌరులను సురక్షితంగా వెనక్కి తీసుకురావడానికి ఈ చర్యలు తీసుకున్నారు.